కడప అసెంబ్లీ ఎన్నికలలో ప్రచారంలో భాగంగా నగరంలోని ఇరవై ఐదో డివిజన్ కొట్టాలు హరిజనవాడలో ఎన్నికల ప్రచారం. తెలుగుదేశం పార్టీ సంక్షేమ పథకాల గురించి, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మేనిఫెస్టోలో వివరించినటువంటి సూపర్ సిక్స్ పథకాల గురించి కడప తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు మరియు పార్లమెంట్ అధ్యక్షులు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారు, కడప అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు గడప గడపకు వెళ్ళి ప్రజలకు వివరించడం జరిగింది. కడప మార్పు కావాలంటే రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలని, సైకిల్ గుర్తుపై ఓటు వేసి ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని వారు కోరడం జరిగినది. అలాగే ఈ కార్యక్రమంలో దుర్గా ప్రసాద్, బండిబాబు, తాసిఫ్, షబీర్, బీజేపీ నాయకులు, జనసేన కార్యకర్తలు తదితర ముఖ్య నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. కడప.